ఒకసారి ఎవరో మరణించడానికి సిద్ధంగా ఉన్న మేకను బాబా వద్దకు తీసుకొచ్చారు. ఆ సమయంలో బడే బాబా, శ్రీ Kakasaheb Deekshith, శ్రీ మాధవరావు తదితరులు మసీదులోనే ఉన్నారు. అప్పుడు బాబా, బడేమియా, దానిని ఆ నరకయాతన నుండి ముక్తురాల్ని చెయ్యి, ఒక్క వేడితో దాన్ని నరికివేయి అని బడే బాబాతో అన్నారు. ఉట్టి పాపానికి దాన్ని ఎందుకు చంపడం, నా వల్ల కాదు అని బడే బాబా సమాధానమిచ్చారు. అప్పుడు బాబా అక్కడే ఉన్న మాధవరావుని ఆ మేకను నరకడానికి అవసరమైన కత్తిని తెమ్మని చెప్పారు. మాధవరావు వెళ్ళి రాధాకృష్ణ ఆయి వద్ద నుండి కత్తిని తీసుకొచ్చి బాబా ముందర ఉంచారు. తన వద్ద నుండి తీసుకున్న కత్తిని ఎందుకు ఉపయోగిస్తున్నారో తెలుసుకున్న రాధాకృష్ణాయి ఎంతో యుక్తిగా ఆ కత్తిని తిరిగి తెప్పించుకుంది. ఆ మేకను బలి చేసే కార్యక్రమంలో తాను అనవసరంగా ఎందుకు పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో ఇంకో కత్తిని తీసుకొస్తాను అని మిషతో మాధవరావు వెళ్ళి వాడాలో కూర్చున్నాడు. మరలా తిరిగి రాలేదు. అప్పుడు బాబా Kakasaheb Deekshith వైపు తిరిగి కత్తిని తీసుకువచ్చి ఆ మేకను నరికి దానిని వేదనాముక్తురాలను చేయమని ఆజ్ఞాపించారు. బాబా ఆజ్ఞతో అందరూ అవాక్కయ్యారు. ఎవరి అంతఃకరణము అతి కోమలమో, ఎవరైతే ఎప్పుడు ఎవరిని బాధ పెట్టారో అటువంటి Kakasaheb దీక్షిత్కు బాబా నుండి అటువంటి ఆజ్ఞ లభించడంతో అందరూ విస్తుపోయి, ఏమిటి విపత్కర విపరీత పరిస్థితి, ఏమిటి విపత్కర విపరీత పరిస్థితి అన్నట్లు కాకాసాహెబ్ వైపు చూశారు. కానీ Kakasaheb Deekshith ముఖంలోని ప్రశాంతతలో ఏ మార్పు లేదు. సద్గురు ఆజ్ఞను ప్రామాణికంగా భావించి ఆ ఆజ్ఞను పాలించడానికి తన సొంత ఇష్టానిష్టాలకు తావివ్వకుండా, అందులోని హితాహితాలను పట్టించుకోకుండా సదా సావధానుడై ఉండే Kakasaheb Deekshith సాఠేవాడాకు వెళ్ళి కత్తిని తీసుకొచ్చారు. కానీ కోమలమైన మనస్సు, ఎంతో సాత్వికమైన సంస్కారం వలన గుండె గట్టిగా కొట్టుకుంటూ శరీరమంతా విపరీతంగా చెమట పట్టసాగింది. అయినప్పటికీ గురువాజ్ఞ పాలన కోసం గుండె నిబ్బరం చేసుకొని కత్తి చేత పట్టుకొని చివరిసారిగా బాబా ఆజ్ఞ కోసమై Kakasaheb Deekshith బాబా వైపు చూశారు. కానీ ఏంటి చూస్తున్నావు అని బాబా అనడంతో మనసులో బాబా నామస్మరణ చేసుకుంటూ వేటు వేయడానికి Kakasaheb Deekshith కత్తిని పైకెత్తారు. అందరికీ బాబా ఆజ్ఞ పాలనలో రాజీ లేని కాకాసాహెబ్ వైఖరి గురించి తెలిసినా అంతే ఇదిలో కాకాసాహెబ్ యొక్క సాత్విక భావం గురించి కూడా తెలియవడం వలన కాకాసాహెబ్ చేతి నుండి ఇదంతా జరిగే పని కాదు అని అందరూ అప్పటిదాకా భావించారు. కానీ మేకపై వేటు వేయడానికి కత్తిని పైకెత్తిన కాకాసాహెబ్ను చూసి అందరూ ముక్కున వేలేసుకున్నారు. ఇక ఒక్క క్షణంలో Kakasaheb Deekshith వేటు వేస్తారనగా, అంటే ఒక విధంగా వేటు వేయబోతుండగా, ఆగో ఆగాగు కాకా, కొంచెం నెమ్మదించు, ఇదేనా నీ నిష్ఠ? బ్రాహ్మణుడిపై హింస చేస్తావా? నీకు మంచి చెడు తెలీదా అని బాబా అన్నారు. బాబా మాటలు విన్న కాకాసాహెబ్ చేతిలోని కత్తిని కింద పడేసి, బాబా, మీ ఆజ్ఞను పాలించడమే నాకు తెలిసిన ధర్మం. అందులోని ధర్మాధర్మాలు హితాహితాలు నాకు అనవసరం. నాకు ఏది మంచో ఏది చెడో చూసుకునేందుకు మీరున్నారు. ఇక నేను దేనికి భయపడాలి అని వినమ్రంగా భక్తిపూర్వకంగా సమాధానం ఇచ్చారు. అప్పుడు బాబా కాకాసాహెబ్తో, నువ్వు వెళ్ళి చెంబు నిండా నీటిని తీసుకురా, నేను దానికి హలాల్ చేసి సద్గతినిస్తాను అని అన్నారు. మసీద్ దగ్గర ఉన్న తకియా వద్దకు తీసుకువెళ్ళి దానికి విధిపూర్వకంగా హలాల్ చేద్దామనే ఆలోచన బడే బాబాకు వచ్చింది. బాబా అనుమతిని తీసుకొని ఆ మేకను తకియాకు తీసుకువెళ్ళే దారిలోనే ఆ మేక మరణించింది. ఈ సంఘటనా సారాన్ని మనకు అందించే ప్రతి అక్షరంలో తొణికిసలాడుతున్న ఉత్కృష్టమైన Kakasaheb Deekshith భక్తి మరియు బాబాకు సంపూర్ణ శరణాగతి చెందిన వైనం గోచరిస్తాయి. శ్రీ సాయిబాబా ఇహపర శ్రేయోదాయి అని సంపూర్ణంగా విశ్వసించి శ్రీ సాయి చరణాలకు సంపూర్ణ శరణాగతి చెందిన భక్తునికి తనకు ఏది హితమో ఏది అహితమో తాను ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు, రాదు. కనుక సాక్షాత్తు సద్గురు సాయియే స్వయంగా ఆజ్ఞాపిస్తే ఆ ఆజ్ఞా పాలనలో పుణ్య పాప పుణ్యాలను బేరీజీ వేయడం అనేది మన శరణాగతిలోని లోపానికి అద్దం పడుతుంది. సద్గురువు చేసే ప్రతి చర్య నా హితం కోసమే అనే ఎరుకులో సదా వసించే భక్తుని హృదయం ఎల్లవేళలా సద్గురు ఆజ్ఞాపాలనకై జాగృతమై ఉంటుంది. ఆ జాగృతమైన హృదయానికి అన్యమంతా అనవసరం, అసత్యం. అంతటి వివేక వైరాగ్యాలు కలిగిన కాకాసాహెబ్ యోగ్యతను మరియు సాధనా పదంలో పురోగమించడానికి అవసరమైన శరణాగతి ప్రాముఖ్యతను బాబా ఈ సంఘటన ద్వారా చెప్పకనే చెప్పారు. ఈ సంఘటనలో ఇంకా ఎన్నో ముఖ్యమైన అంశాలు ఇమిడి ఉన్నాయి. సత్శిష్యుని యోగ్యతను చాటాలంటే సద్గురువు హింస చేయమని చెప్పాలా? అలాగైతే గొప్ప గొప్ప భక్తులు కూడా అయోగ్యులవుతారు అని కొందరు బుద్ధిమంతులు చేసే వాదన సహేతుకంగాను సమంజసంగాను అనిపిస్తుంది.
శ్రీ సాయి బోధనా శైలి వెలుగులో ఈ సంఘటనను పరికించినట్లయితే ఈ వాదనలోని సారం నిస్సారమైనదని తేలిపోతుంది. ఈ విషయం గురించి విస్తృతమైన వివేచన చేద్దాం. హంసరాజ్ అనే భక్తుడు ఆస్మా వ్యాధితో బాధపడుతుంటే తనకు ఆరోగ్యం కోసం బాబా విధించిన నియమం పుల్ల పెరుగు తినవద్దని. కానీ పెరుగు తినాలనే కోరికను నియంత్రించుకోలేని హంసరాజ్ ప్రతిరోజు పుల్ల పెరుగుని దాచిపెట్టుకోవడం, ఒక పిల్లి వచ్చి ప్రతిరోజు ఆ పెరుగును ఆరగించడం జరిగేది. ఒకరోజు హంసరాజు మాటు వేసి ఆ పిల్లి వీపుపై కర్రతో గట్టిగా కొట్టాడు. బాధతో అరుస్తూ ఆ పిల్లి వెళ్ళిపోయింది. అదే హంసరాజ్ తర్వాత ద్వారకామాయికి వెళితే, నీవు పెరుగు తింటే చస్తావని ప్రతిరోజు వచ్చి నిన్ను కాపాడుతుంటే నువ్వు చూడు ఏం చేశావో అని వీపుపై తగిలిన దెబ్బను చూపించారు. ఒకసారి చూడటానికి అత్యంత అసహ్యంగా కనిపిస్తూ నోటి నుండి లాలాజలం కారుతున్న కుక్కను మహల్సాపతి కర్రతో కొడితే, అరే భగత్, ఈరోజు ఎంతో ఆశతో నీ వద్దకు వస్తే నన్ను కర్రతో కొట్టి పంపించావు అని బాబా అన్నారు. కాశీనాథ్ ఉరఫ్ ఉపాస్ని మహారాజ్ భోజనం తయారు చేసి నైవేద్యాన్ని బాబాకు సమర్పించడానికి ద్వారకామాయికి వస్తుంటే ఒక నల్ల కుక్క ఆశతో ఆకలితో ఆహారం కోసం వెంటబడితే ఆ కుక్కపై రాయి విసిరి తరిమాడు. ద్వారకామాయికి వచ్చాక బాబా కాశీనాథ్తో, అక్కడికి వచ్చిన నన్ను తరిమివేసి ఇక్కడికి భోజనం తీసుకొచ్చావా అని అన్నారు. ఇటువంటి ఎన్నో అసంఖ్యాకమైన లీలల ద్వారా ఏ జీవిని ఆదరించినా తమను ఆదరించినట్లేనని, ఏ జీవిని తిరస్కరించినా బాధించినా తమని నిరాదరించినట్లేనని భక్తులకు ఎన్నో అనుభవాలను ప్రసాదించారు శ్రీ సాయిబాబా. తద్వారా సర్వజీవులలో తామే చైతన్య స్వరూపమై వసిస్తామని తెలియచెప్పారు. అంతెందుకు, విషసర్పాలను చంపాలా వద్దా అని భక్తులు అడిగితే భగవంతుని ఆజ్ఞ లేకుండా అవి ఎవరికి హాని తలపెట్టవు, కనుక వాటిని చంపరాదు అని సమాధానమిచ్చి విషసర్పాల పట్ల కూడా సహానుభూతిని ప్రదర్శించిన శ్రీ సాయి ఏ జీవికి హాని తలపెట్టినా అది తమకు తలపెట్టినట్లేనని నిదర్శనాపూర్వక అనుభవాలు భక్తులకు ప్రసాదించిన శ్రీ సాయి మరణించడానికి సిద్ధంగా ఉన్న మేకకు హాని తలపెడతారని ఎలా అనుకుంటాం? ఎలా అనుకుంటాం? శ్రీ సాయి భౌతిక దేహంతో సంచరించినంతకాలం ఏ భక్తుల చేత వారి వారి ధర్మాచరణకు విరుద్ధంగా ఎన్నడూ ఏది చేయించలేదు. శ్రీ సాయి భౌతిక దేహంతో సంచరించినంతకాలం ఏ భక్తుల చేత వారి వారి ధర్మాచరణకు విరుద్ధంగా ఏది ఎన్నడూ చేయించలేదు.
పరిపూర్ణ సాత్వికుడు, శుద్ధ బ్రాహ్మణుడు అయిన కాకాసాహెబ్ దీక్షితుతో ఖచ్చితంగా ఆ పని చేయించరు అనే సత్యం ఇక్కడ సుస్పష్టం. సర్వజ్ఞులు సర్వాంతర్యామైన శ్రీ సాయిబాబాకి ఈ సంఘటనలో బడే బాబా ఇష్టత, Kakasaheb Deekshith సంసిద్ధత, మాధవరావు లోక్యత ముందే తెలియదని అనుకుంటే అంతకంటే అమాయకత్వం ఉంటుందా? అందరూ సాత్వికుడైన కాకాసాహెబ్ ఆ పని ఖచ్చితంగా చేయరని అనుకున్నారు. కానీ సర్వజీవులలో ప్రాణస్వరూపుడైన శ్రీ సాయి ఖచ్చితంగా కాకాసాహెబ్ దీక్షితుతోనే కాదు ఇంకెవరితో కూడా ఆ పని చేయించరని అనుకోకపోవడం ఇక్కడ కొసమెరుపు, మాయ కల్పించిన మరుపు. ఇక్కడ ఇంకొక అద్భుతమైన విషయం ఏమిటంటే, తమ దర్బార్ను ఆశ్రయించిన ఎవరిని ఉత్త చేతులతో ఎన్నడూ పంపని శ్రీ సాయి, ఆగాగు, ఆ పని నేనే చేస్తాను, దానికి సద్గతి ప్రసాదిస్తాను అని కాకాసాహెబ్ దీక్షితుతో చెప్పారు. బాబా అలా చెప్పిన కొద్ది నిమిషాలలోనే ఆ మేక మరణించడం అంతా శ్రీ సాయి సంకల్ప విశేషం.